పదిహేడు ఆరు ఇరవై ఐదు శుభ సోమవారం అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి వారిలో నేరుగా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాద్ రాయల్ స్టార్ట్ నౌ కాయగూరల ధరలు రామాజీ టమాటాలు రామాజి కేజీ ఇరవై మూడు అరవై టమాటాలు మొత్తం రేట్లు అన్నీ పెరిగినాయి ఓకే మంచి టమాటాలు చోళకాయలు కేజీ ముప్పై అర్ధ కేజీ పదహైదు బీనీస్ కేజీ యాభై కేజీ ఇరవై ఐదు బెండకాయలు కేజీ నలభై కేజీ ఇరవై మిరపకాయలు కేజీ నలభై కేజీ ఇరవై క్యారెట్ కేజీ నలభై కేజీ ఇరవై ముల్లంగి కేజీ అరవై కేజీ ముప్పై ఎర్రగడ్డలు కేజీ ఇరవై నూటికి ఐదు కేలు ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు నూటికి నాలుగు కేలు క్యాప్సికమ్ కేజీ యాభై అర్ధ కేజీ ఇరవై ఐదు బీట్రూట్ కేజీ నలభై అర్ధ కేజీ ఇరవై బీరకాయలు కేజీ నలభై అర్ధ కేజీ ఇరవై కాకరకాయలు కేజీ నలభై అర్ధ కేజీ ఇరవై పదిహేడు ఆరు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు దాంతి మార్కెట్ కాయగూరుల ధరలు ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడికి ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును ఫస్ట్ కాయగూర లక్ష్మీప్రసాద్ రాయల్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ ఫైవ్ ఫోర్ వన్ డబల్ ఫోర్ సెవెన్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్ చేయండి ఓకే విష్ ఆల్ ద బెస్ట్ బెస్ట్ పరాలి కృష్ణానా నమస్తేనా నమస్తే